Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను అరటికాయ బజ్జి చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. అరటికాయ బజ్జి చేయడానికి శనగపిండిని కలుపుకుందాం అండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక బౌల్ శనగపిండి వేసుకున్నాను. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, కొద్దిగా వాము, బేకింగ్ సోడా అండి కొద్దిగా ఒక చిటికెడు వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలిసే వరకు కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక పచ్చి అరటికాయ తీసుకున్నా అండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని ముందు వెనక కట్ చేసుకొని తోలు తీసి పక్కన పెట్టుకోవాలి. తోలు తీసిన అరటికాయని ముందు ఒక పక్కగా క్రాస్గా కట్ చేసుకోవాలి. మీకు కుదిరితే చేత్తో కట్ చేసుకోండి, నేను కట్టర్తో కట్ చేస్తున్నాను. వీటిని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. అరటికాయ ముక్కలు కట్ చేయటం అయిపోయిందండి. చేత్తో కట్ చేసుకునే వాళ్ళు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. నేను ఇలా కట్ చేశాను. ఇప్పుడు బజ్జీ వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక మనం ఇందాక కలుపుకున్న పిండిని ఒకసారి కలుపుకొని అరటికాయ ముక్కలు ఇందులో వేసుకొని బజ్జీలు వేసుకోవాలి. పిల్లలు ఇవి చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు వీటిని రెండో వైపు కూడా తిప్పుకోవాలి. బజ్జీ ఫ్రై అయిపోయిందండి. వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగానే మిగిలిన బజ్జీలు కూడా వేసుకోవాలి. అరటికాయ బజ్జీ రెడీ అయిందండి. ఇది ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటుంది. తప్పకుండా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.